హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రస్తుతం మీరు గనక ఒక లక్ష రూపాయలు పొదుపు చేయాలనుకుంటే ఏ స్కీమ్లో ఎంత వస్తుంది కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఒకవేళ మనం గనక పెట్టుబడి పెట్టేందుకు అంటే ఈ మధ్య కాలంలో పెట్టుబడి పెట్టేందుకు చాలా రకాల ఆప్షన్లు అయితే చెప్తూ ఉంటారు. స్టాక్స్ అని, మ్యూచువల్ ఫండ్స్ అని, ఫిక్స్డ్ డిపాజిట్లు, రియల్ ఎస్టేటు, బంగారం ఇలా ఎన్నో చెప్తుంటారు. కానీ ఇక్కడ పెట్టుబడి మీ స్తోమత, రిస్క్, సామర్థ్యం, రిటర్న్స్ అంచనా అన్ని పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు వెనక్కి తీసుకుని ఫెసిలిటీ కూడా ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి అవసరాన్ని బట్టి. సో ప్రతి సంవత్సరం కూడా కొత్త లక్ష్యాల్లో భాగంగా డబ్బు పొదుపు చేసి పెట్టుబడి పెట్టాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాగే వాయిదా కూడా వేస్తుంటారు. ఈసారి కూడా అలాగే జరిగితే కనుక ఇంకోసారి అలా జరగకుండా చూసుకోండి అంటున్నారు. అవును, ఎందుకంటే చిన్న వయసు నుంచే డబ్బు పొదుపు అనేది అలవాటు చేసుకోవాలి. అప్పుడే పెట్టుబడులు పెట్టడం ద్వారా దీర్ఘకాలంలో మంచి రిటర్న్స్ అందుకోగలుగుతారు. ఇది ఎన్నో విధాలుగా మీకు ఉపయోగపడుతుంది. పిల్లల చదువులు, వారి పెళ్ళిళ్ళు, రిటైర్మెంట్ కార్పస్ ఇలా ఆర్థిక లక్ష్యాలు నెరవేర్చుకునేందుకు దోహదం చేస్తుంది. అందుకే దీన్ని వాయిదా వేయొద్దని చెప్తూ ఉంటారు ఆర్థిక నిపుణులు. ఎంతో కొంత మీ స్తోమతను బట్టి ఇన్వెస్ట్ చేయడం మంచిదని నిపుణులు చెప్తుంటారు. ఇక్కడ పెట్టుబడి పెట్టేందుకు మీ ఆర్థిక లక్ష్యాలు, పెట్టుబడి సామర్థ్యం, రిస్క్ ఫ్యాక్టర్ అన్నీ చూసుకోవాలి. అయితే మీ దగ్గర కనుక ఇప్పుడు ఒక లక్ష రూపాయలు ఉన్నట్లయితే దీన్ని సంవత్సరానికి ఒక సంవత్సరానికి ఎందులో పెట్టుబడి పెట్టాలి, ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయని వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ రిస్క్ లేకుండా రిటర్న్స్ అందించే వాటి గురించి మాత్రమే తెలుసుకుందాము. ఫిక్స్డ్ డిపాజిట్స్ కనుక చేస్తే కనుక అంటే ఎఫ్డీ చేస్తే బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు అనేది రిస్క్ లేని పెట్టుబడి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు క్యాన్సిల్ చేసే అమౌంట్ కూడా వెనక్కి తెచ్చుకోవచ్చు అవసరం నిమిత్తం. ఇక్కడ గరిష్టంగా సీనియర్ సిటిజన్లకి అయితే కనుక బ్యాంకులు తొమ్మిది శాతం వరకు వడ్డీ ఆఫర్ చేస్తున్నాయి. అయితే ఐదేళ్ల వ్యవధి డిపాజిట్లపై ట్యాక్స్ కూడా ఉండదు. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నట్లయితే కనుక అరవై ఏళ్ళు దాటిన వారు వారి పేరు మీద కూడా, అంటే నార్మల్గా ఇచ్చే వడ్డీ కంటే సీనియర్ సిటిజన్స్ పేరు మీద ఇస్తే కొంచెం వడ్డీ ఎక్కువ రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఐదేళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఆ డిపాజిట్ వడ్డీపై కూడా ట్యాక్స్ కూడా ఉండదు. ఉదాహరణకి మీరు ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే తొమ్మిది శాతం వడ్డీ రేటుతో మొత్తం మీరు తొమ్మిది వేల మూడు వందల ఎనిమిది రూపాయలు పొందుతారు ఒక సంవత్సరానికి. అదే ఐదేళ్లు కొనసాగిస్తే అప్పుడు మీకు యాభై ఆరు వేలకు రూపాయలకు పైగా లాభం వస్తుంది. అదే వడ్డీ రేటు ఎనిమిది శాతంగా ఉంటే అప్పుడు మీకు నలభై ఎనిమిది వేలకు పైగా రావడం జరుగుతుంది. అంటే లక్ష నలభై ఎనిమిది వేల రూపాయలు రావడం జరుగుతుంది ఐదేళ్ళు. ఇక సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్, ఇది సీనియర్ సిటిజన్ల కంటే అరవై ఏళ్ళు పైబడిన వారికి మాత్రమే అందుబాటులో ఉన్న స్కీమ్. ఇక్కడ పాత పన్ను విధానం కింద పెట్టుబడులపై పన్ను మినహాయింపు కూడా ఉంటుంది. ఇక్కడ వార్షిక ప్రాతిపదికన వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతంగా ఉంది. ఇది కనీసం వెయ్యి రూపాయల నుంచి గరిష్టంగా ముప్పై ముప్పై లక్షల వరకు కూడా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఐదేళ్ల కాల పరిమితి ఉంటుంది. ఒకసారి పెట్టుబడి పెడితే మీకు ప్రతి నెలకు కూడా మీకు మీ చేతికి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మీరు కనుక ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్లయితే మెచ్యూరిటీ టైంకి లక్ష నలభై ఒక్క వేల రూపాయలు అందుకోవచ్చు. ప్రతి మూడు నెలలకు ఒకసారి రెండు వేల యాభై రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు లక్ష రూపాయలు కాకుండా ఐదు లక్షలు అలా పెట్టుబడి పెంచినట్లయితే మీకు వచ్చే వడ్డీ రేటు కూడా బాగా పెరుగుతుంది.
ఇంకా అలాగే కొన్ని స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. ప్రస్తుతం చాలా బ్యాంకులు ప్రత్యేక డిపాజిట్లు అందిస్తే ఎక్కువ వడ్డీ ఆఫర్ చేస్తున్నాయి. వీటి వడ్డీ రేట్లు ఏడున్నర శాతం నుంచి ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వరకు ఉంటున్నాయి. ఇక్కడ ఏడున్నర శాతం పైన చూస్తే ఒక లక్ష రూపాయల పెట్టుబడికి తొమ్మిది వేల నూట ఇరవై మూడు రూపాయలు వడ్డీ వస్తుంది. ఎనిమిదిన్నర ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతానికి అయితే కనుక పదివేలకు పైగా వడ్డీ అందుతుంది. ఎందుకు వడ్డీ తక్కువ ఉన్న ఇందులో పెట్టాలంటే ఎటువంటి రిస్క్ లేని పెట్టుబడి. అదేవిధంగా మీకు ఎప్పుడైనా అత్యవసరం అయితే వెంటనే మీరు బ్యాంకుకి వెళ్ళి ఎఫ్డి క్యాన్సిల్ చేసి డబ్బులు తీసుకోవచ్చు. బయట వడ్డీ ఎక్కువ వచ్చినా అసలు వస్తుందో లేదో తెలియదు. బయట ఎవరికైనా ఇచ్చినా మీకు అనుకున్న టైంకి కూడా అమౌంట్ అయితే రాదు. ఇక రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్స్, ఇక్కడ చిన్న మొత్తాల్లో కూడా మనం అద్దెకిచ్చే భవనాలు, ఆఫీసులు, షాపింగ్ మాల్స్, హాస్పిటల్ వంటి వాటిలో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. మన దగ్గర డబ్బులతో వాటిల్లో ఇన్వెస్ట్ చేస్తే అలా ఆదాయం వస్తుంది. ఈ లాభాన్ని డివిడెంట్ రూపంలో అందజేస్తుంటాయి. ఇక్కడ వార్షిక ప్రాతిపదికన ఐదు నుంచి ఏడు శాతం వరకు రాబడి వస్తుంది. అంటే ఐదు శాతం పై అంటే లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే మీకు లక్ష ఐదు వేలు, ఏడు శాతం పై లక్ష ఏడు వేల రూపాయలు రావడం జరుగుతుంది. సో ఎందులో పెట్ట పెట్టుబడి పెట్టాలి ఏంటనేది రిస్క్ అది మీరు చూసుకొని మీకు అత్యవసరమైతే డబ్బులు వెనక్కి తీసుకునే విధంగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోండి. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.